హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగా బ్లౌజ్ పీస్కే కట్ వర్క్ వచ్చిందండి. అయితే మనం తిప్పడానికి లేదనమాట వీలు, అది ఆటోమేటిక్గా ఖర్చు లేకుండా ఇచ్చేశారు. ఎలా కుట్టాలో చెప్తాను. ముందు వీడియోలో మీరు చూసారో లేదో, ఒక వీడియోలో కింద ఖర్చు ఉంటే కరెక్ట్గా వచ్చేటట్టు ఎలా తిప్పుకోవాలో చూపించాను. కానీ ఇక్కడ తిప్పడానికి లేదండి, ఎగ్జాక్ట్గా బార్డర్ దగ్గరికే వచ్చేసింది అనమాట కట్ వర్క్ అనేది. సో దీన్ని మన hands ఎలాగా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్ క్లాత్కి సైడ్కి అంటే మనకి ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం ఖర్చు అనేది తక్కువ వచ్చిందని చెప్పేసి 2 ఇంచుల క్లాత్ని అయితే జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసేటప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చుతోటి ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, కరెక్ట్గా మనకి కట్ వర్క్ కన్నా కొంచెం ముందుగానే ఇలా పెట్టేసుకుని ఒక పెద్ద కుట్టు వేసేసుకోండి. మళ్ళీ విప్పేసుకోవాలి, హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కట్ వచ్చింది కదా, ఆ కట్టుకి మనం బయటకు కనిపించాలన్నమాట. కట్ అనేది దాటిపోకూడదు, దాటితే మనకి లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు కనిపించేస్తుంది. సో నేనైతే పెద్ద కుట్టు పెడుతున్నాను, అవసరం లేదు అనుకుంటే మీరు ఇలాగా కుట్టేసుకోవచ్చు, అంటే కుట్టుకుని ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకోండి. 2 రకాలు ఉంటాయండి కట్ వర్క్ అనేది. మామూలుగా మనం కట్ చేసి మొత్తం కూడా కుట్టే రకం ఒకటి, ఇంకొకటి వచ్చేసి కట్ వర్క్ ఇస్తారు బ్లౌజ్ పీస్లోనే, కానీ లాస్ట్కి ఒక ఎక్స్ట్రా క్లాత్ అని ఇస్తారు. మనం తిప్పేసుకుంటే ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఎలా ఉందంటే మనకి బ్లౌజ్ పీస్కే ఆల్రెడీ ఖర్చు లేకుండా కట్ వచ్చేసింది అనమాట. అలాంటప్పుడు మీరు ఎలా స్టిచ్ వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇక్కడ జాయింట్లు మనకి పడతాయి కదా, సో జాయింట్ కూడా చేసేసుకుందాం ఇలాగా. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంచేసుకుంటే మనకి ఇలా ఫోల్డింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇలాంటివి వచ్చినప్పుడు ఈజీగా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. ఎక్కువ మళ్ళీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు ఎక్కువసేపు. ఇది మొత్తం కూడా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసేయండి. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా ఫినిషింగ్ నీట్గా రావాలన్నమాట మెయిన్ వచ్చేసి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది కరెక్ట్గా ఉండాలి. మనం అతుకులేసాం కదా, అందుకు ఫినిషింగ్ మిస్ అవ్వకుండా ఉండటానికి కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో కట్ వర్క్ అనేది. ఇంకొక రెండో మెథడ్ ఏంటంటే ఇది కూడా ఇలాగే డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలా మొత్తం డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా డబల్ ఫోల్డింగ్. ఈ డబుల్ ఫోల్డింగ్ ఎంతైతే ఖర్చు కావాలో అదంతా కూడా నేను కటింగ్లోనే పెట్టేసుకున్నాను.
ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను కుట్టు వేయను అనమాట. కుట్టు వేయకుండానే ఇలా పెట్టేసుకుని స్టిచ్ లైనింగ్ అనేది జాయిన్ చేసుకుంటాను. అంటే మళ్ళీ విప్పాల్సిన పని ఉండకుండా డైరెక్ట్గా హెమ్మింగ్ అనేది చేసేయచ్చు. పిన్ను పెట్టేసుకోండి ఇక్కడ జరగకుండా ఉండటానికి. లేదనుకుంటే ఇలాగ అరిచేతి సహాయంతో సపోర్ట్ చేసుకున్నా సరిపోతుంది. కానీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట, అటు ఇటు కాకుండా. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకుందాం. సేమ్ మెథడ్, ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. సో ఇది కూడా ఇలాగే సేమ్ ఇప్పుడు నేను ఎలాగైతే కుట్టానో అదే విధంగా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలండి. టాప్ స్టిచ్ వేయకపోతే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, బయటకు రాకుండా పోగులు అనేవి నీట్గా కుట్టేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా జాయిన్ చేసేసుకుందాం లైనింగ్ని. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ని హెచ్చు తగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేద్దాం. హ్యాండ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, ఓకేనా? హ్యాండ్ లూజ్ దగ్గర ఈక్వల్ ఉండాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching. Hemming చేసుకోవాలండి.